స్వామి, మీ జీవితంలో పైకి రావడానికి మీరే దారి చూపించారు. మీ దయ వల్లే మా జీవితం ఇంత గొప్పగా సాగుతోంది. అయినా తీర్చుకోలేని ఈ లోటు వల్ల మా మనసు ఆందోళనకి గురవుతోంది. దాన్నెలాగైనా మీరే సరిచేయాలి స్వామి.
ఏ సమస్య అయినా కూడా నా దగ్గర దాచకుండా చెప్పండి. నా వల్ల అయిందంతా నేను మీకు చేస్తాను.
మాకొక పిల్లడు పుడితే చాలు స్వామి, మా జన్మ ధన్యమైపోతుంది. ఆ భాగ్యాన్ని ప్రసాదించండి స్వామి.
ఏ ఆదరణ లేకుండా ఒంటరిగా ఉన్న మాకు మీరే కరుణ చూపించాలి స్వామి.
ఓం మహాకాళి దేవి, నన్ను నమ్ముకుని వచ్చిన వీళ్లకు నువ్వే మార్గం చూపించాలి తల్లి. మీ సమస్య చాలా పెద్ద చిక్కులో ఉంది, తీర్చడం చాలా కష్టం.
స్వామి, మేము మిమ్మల్నే నమ్ముకున్నాం.
స్వామి, మేము మిమ్మల్ని నమ్ముకున్నాము.
ముందు పైకి లేవండి. నన్ను నమ్ముకునొచ్చిన మిమ్మల్ని కాళీమాత చేయొదలదు. సంతోషంగా వెళ్ళండి. వచ్చే పౌర్ణమి రోజున మీ సమస్య నేను తీరుస్తాను.
చాలా సంతోషం స్వామి.
మిమ్మల్ని నమ్ముకుని వెళ్తున్నాను స్వామి.
సంతోషంగా వెళ్ళండి.
వీళ్ళ జీవితంలో జరిగే సంఘటనలు నా కథల కంటే దారుణంగా ఉన్నాయి.
ఓం సూర్యే నమః, ఓం కాళియే నమః, ఓం భద్రకాళియే నమః, ఓం లలితాంబికయే నమః, ఓం నీరహాయే నమః, ఓం నిత్యాయే నమః, ఓం శక్తియే నమః, ఓం నిష్ఠాయే నమః, ఓం దుర్గాయే నమః, ఓం పూర్బల రక్షయే నమః, ఓం గంభీరామయే నమః, ఓం మహాశక్తియే నమః, ఓం పద్మయాయే నమః, ఓం అఖిలాండేశ్వరీ నమః, ఓం అంబికాయే నమః, ఓం దుష్టనాశినియే నమః, ఓం లోకమాతాయే నమః, ఓం శూలియే నమః, ఓం కాళియే నమః, ఓం భద్రకాళియే నమః. సర్వశక్తులు గల నా తల్లి, వీళ్లకు పుత్రభాగ్యాన్ని కలిగించు.
సర్వమంగళం కలగాలి, కోరికలు నెరవేరాలి. ఈ తీర్థం తీసుకుని తాగండి. మీరు కూడా నమ్మకంతో తాగండి. మీ వంశంలో ఎవరో చేసిన పాపపు నీడ మీ మీద దోషంగా ఉంది. సంపూర్ణ చంద్రుణ్ణి సర్పం మింగి దాని వెలుగును వ్యాపించకుండా చేస్తుందే, ఆ విధంగా పాపపు మరక మీ పుత్రభాగ్యాన్ని ఇప్పటి వరకు అడ్డుకుంది. కాని ఈ మంత్రాల ఉచ్చారణ ద్వారా ఆ పాపపు మరకల్ని సంపూర్ణంగా అంతం చేశాను. భయపడకుండా నూతన దంపతుల వలె ఈరోజు ఏకమవ్వండి. సరిగ్గా 30వ రోజున నీ భార్య గర్భం ధరిస్తుంది. వీటిని మీ బిడ్డలుగా ఊహించుకుని పడక గదిలోని కంటపడేలా వీటిని ఉంచు.
కృతజ్ఞతలు స్వామి.
సంతోషం, వృద్ధి చెందండి.
స్వామి, మాకెందుకు ఇలా కడుపు నొప్పి పుడుతుంది?
నాగపాము విషాన్ని నిమ్మకాయలో సూది ద్వారా ఎక్కించాను. ఇంకా 2 నిమిషాలే ప్రాణాలతో ఉంటారు.
మమ్మల్ని నమ్మించి ఎందుకు మోసం చేశావు?
ప్రకృతి నా మరణాన్ని తక్కువ సంవత్సరాలే నిర్ణయించింది. అందువల్ల నా విధిని పొడిగించడానికి నేను కోరుకున్న నేళ్లు పొడిగించాలని నా కాళీదేవిని వేడుకున్నాను. నువ్వు ఎన్నేళ్లు జీవించాలని కోరుకుంటావో అంతమంది మనుషుల ప్రాణాల్ని నాకు కానుకగా అర్పించు. అది చాలు. నీ కోరిక నేను నెరవేరుస్తానంది. అందువల్లే మీ ఇద్దరి ప్రాణాల్ని ఆమెకు నేను బలిగా సమర్పించాను. వచ్చే జన్మలో మీ కోరిక నెరవేరుతుంది. కాళి అనుగ్రహిస్తుంది. సంతోషంగా మీరు వెళ్ళండి.
నిన్ను నేను ఊరికే వదిలిపెట్టనురా. ఖచ్చితంగా నీకు శిక్ష పడుతుంది. మమ్మల్ని మోసం చేసిన నువ్వు తప్పించుకోలేవు.
వీళ్ళిద్దరినీ ఈ ఇంట్లోనే పూడ్చిపెట్టండి.
దేవి, ఈ దుష్ట ఆత్మలు ఏ రకంగానూ నాకు హాని కలిగించకుండా నన్ను కాపాడాలి.
మా కథ నీకు ఇప్పుడు అర్థమైంది కదా.
మా జీవితాల్ని అంతం చేసి మా ఆత్మల్ని కట్టి పడేశాడు. మా శత్రువు దగ్గర నుంచి మమ్మల్ని విడుదల చెయ్యాలి. లేదంటే మేము నిన్ను చంపేస్తాం.
నిన్ను మాత్రమే కాదు, ఈ కథని చదవబోయే ప్రతి వాళ్ళని మేం చంపేస్తాము.
నా ప్రాణం గురించి దిగులు లేదు. ఈ ఆత్మల్ని విడిపించాలి.
ఈ సమయంలో ఎక్కడికి వెళ్తున్నారు?
నేను బయట ఊరు వెళ్తున్నాను. రూముకి లాక్ చేసి కీ తీసుకువెళ్ళిపోతున్నాను. నేను వచ్చే వరకు ఎవరూ ఆ రూమ్ తెరవకూడదు.
నాకు కూడా తెలియదనుకుంటే ఇంతకీ ఆ రూంలో ఏం దాచిపెట్టారు?
ఇప్పుడు నేను ఏం చెప్పినా నీకు అర్థం కాదు. సమయం వచ్చినప్పుడు చెబుతాను.
ఏదైనా సరే మనస్ఫూర్తిగా చెప్పండి. అప్పుడే దానికి తగ్గ సాల్వేషన్ మీకు దొరుకుతుంది.
సాల్వేషన్ నీ దగ్గర లేదు, బయట ఉంది. అది పూర్తయ్యాక చెబుతాను. బయలుదేరుతున్నాను.
నా జీవితాంతం ఒంటరిగా వదిలివేయడం ఈయనకి ఒక పనైపోయింది. నేనితన్ని అసలు అర్థం చేసుకోలేకపోతున్నాను.
స్వామీజీ, మిమ్మల్ని కలవాలని ఒకరు వచ్చారు.
ఇప్పుడు కుదరదని చెప్పు.
ఒక వారం నుంచి వస్తూనే ఉన్నారు. మిమ్మల్ని చూసే వెళ్తారని పట్టుదలగా ఉన్నారు.
అయితే రమ్మని చెప్పు.
స్వామీజీ, నేను ఒక రచయితని, మీ భక్తుణ్ణి. మీ పాదాలు తాకి ఆశీస్సులు పొందాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నాను. అది ఈ రోజే కుదిరింది. నన్ను ఆశీర్వదించండి.
స్వామీజీ, బట్టల షాప్ అతన్ని అతని భార్యని చంపి వాళ్ళ ఆత్మల్ని బంధించావు కదా, వాటిని విడిపించు.
ఓసారి కడితే దాన్ని విడిపించలేము.
నేను చెప్పినట్టు చేయకపోతే నిన్ను చంపేస్తాను. వద్దు, నన్ను చంపొద్దు, వద్దు, నన్ను చంపొద్దు, వద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, వద్దు, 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 నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు, నన్ను వదిలే, నన్ను వదిలే, నన్ను వదిలే, నన్ను వదిలే.
ఇదంతా ఒక కథ. పూర్తిగా కామెడీగా ఉంది.
జరిగిన ఘోరాన్ని విన్నావు కదా! నన్ను వెతుక్కుంటూ వచ్చినవాడా, ఉన్న నిజాన్నంతా చెప్పేశాను. ఆలస్యం చెయ్యకుండా బయల్దేరు.
కొండెక్కాడు బాబు. ఆయన లోకానికి వెళ్ళిపోయారు. ఇంక నీ పనే బాకీ ఉంది.
చాలా thanks అమ్మా, నాకు సరైన దారి చూపించారు. ఇక నా ప్రాణం పోయినా దిగులు పడను. నేను అనుకునే కార్యాన్ని ముగిస్తాను. అందుకే స్వామి నాకు తోడుగా ఉండాలి. చాలా thanks అమ్మా.
హారతి తీసుకో బాబు. నమ్మకంతో వెళ్ళిరా బాబు, నీ పని విజయం అవుతుంది.